హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్ రిలేటెడ్గా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్స్ 4G నెట్వర్క్తో పాటు ప్రజెంట్ అయితే నార్త్ ఈస్టర్న్ సైడ్ అయితే 95% టవర్స్ ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ అయినట్టుగా అప్డేట్ కూడా ఉంది. అదేవిధంగా సౌత్రన్ సైడ్ కూడా ఇయర్ ఎండింగ్ లోపు, అంటే 2024 ఇయర్ ఎండింగ్ లోపు మ్యాక్సిమం విలేజెస్లో కానీ రూరల్స్లో కానీ టోటల్గా 100% 4G ఇచ్చేసి, అదేవిధంగా 5G అనేది కూడా 2025 లోపు బిఎస్ఎన్ఎల్ కంప్లీట్ చేయడానికి చాలా ఫాస్ట్గా అయితే మూవ్ అవుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ 2024లో ఒక ఎంఓయు కూడా చేయటం జరిగింది. ఆ ఎంఓయు వివరాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఆ ఎంఓయు వచ్చి HFCL limited కంపెనీకి అయితే ఇవ్వటం జరిగింది. దాని వాల్యూ వచ్చేసరికి 1127 crores, 1127 crores 1 January రిలేటెడ్గా పర్చేజ్ ఆర్డర్ అయితే HFCLకి ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఈ టవర్స్ ఇన్స్టాలేషన్స్ రిలేటెడ్గా, టవర్స్ రిలేటెడ్గా, మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా వాళ్ళు ఇన్స్టాలేషన్ చేస్తూ ఉంటారు. ఈ కంపెనీకి సంబంధించి ఆర్డర్ ఇచ్చిన దగ్గర నుంచి స్టిల్ ఈ రోజు వరకు 95% అయితే నార్త్ ఈస్టర్న్ సైడ్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. 95 side 95%. So southern side కూడా ఈ 2024 కంప్లీట్ అయ్యేసరికి 4G service అయితే పూర్తిగా లాంచ్ చేయడానికి ఖచ్చితంగా చేస్తామని టెలికాం మినిస్ట్రీ అదేవిధంగా జ్యోతిరాదిత్య సింధియా అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకో న్యూస్ ఏంటంటే బిఎస్ఎన్ఎల్కి సంబంధించి 5G testing కూడా ఇండిజినస్ టెక్ ఇనాగ్రేషన్లో ఈరోజు జ్యోతిరాదిత్య సింధియా అలాగే మన గుంటూరు ఎంపీ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రిలేటెడ్గా వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో 5G related testing కూడా ఈరోజు జరగడం జరిగింది. దీని రిలేటెడ్ వీడియో కాల్ చేయటం కూడా అప్డేట్స్ మాధ్యమాల్లో చెప్పడం జరిగింది. అలాగే న్యూస్లో కూడా మనకు రావడం జరిగింది. 5G కూడా సక్సెస్ఫుల్గా వీళ్ళు ఇనాగ్రేషన్ అయితే చేయటం జరిగింది. ఇదొక శుభపరిమాణం అనమాట. అంటే త్వరలో మనం బిఎస్ఎన్ఎల్ నుంచి ఈ ఇయర్ ఎండింగ్ లోపు 4G services అయితే కంప్లీట్గా చూసే అవకాశం దరిదాపు దగ్గరకు వచ్చింది. అలాగే 5G inauguration కూడా వీళ్ళు చేయటం ద్వారా మనం 5G కూడా చాలా త్వరలో అందుకోబోతున్నామని బిఎస్ఎన్ఎల్ నుంచి మనం ఖచ్చితంగా ఆశించవచ్చు. సో ఈ విధంగా అయితే మాధ్యమాల్లో మనకి 5G రిలేటెడ్గా సిమ్స్ కూడా మనకి చూపించడం జరుగుతుంది.
5G సిమ్స్ని మనకి BSNL 5G ready, Azadi ka Amrit Mahotsav BSNL 5G ready సిమ్స్ని అయితే ఇలా ఆర్థిక మాధ్యమాలు మనకి ఏదైతే సోషల్ మీడియాస్ ఇవి ఉంటాయో వాటిల్లో ఈ 5G BSNL ready అనే సిమ్స్ను కూడా ఈ విధంగా చూపించడం జరుగుతుంది. సో ఇప్పుడిప్పుడే బిఎస్ఎన్ఎల్ ఆఫీసుల నుంచి కూడా అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే ఈ విధంగా మనకి దగ్గరలో అందుబాటులో ఉన్న సెంటర్స్లో కానీ ఊళ్ళల్లో కానీ ప్రతి ఒక్క చోట ఇలా ఒక ప్రక్రియ ప్రకారం ఒక టేబుల్స్ ఇలా చైర్స్ వేసుకొని వాళ్ళు బిఎస్ఎన్ఎల్స్కి పోర్టింగ్ వచ్చే వాళ్ళని పోర్టింగ్ చేసుకోవటం, అలాగే న్యూ బిఎస్ఎన్ఎల్స్ అయితే ఎవరైతే తీసుకుంటున్నారో సిమ్స్ వాళ్ళకి కొత్త బిఎస్ఎన్ఎల్ ఎండార్స్ చేయటం, మార్కెటింగ్ చేయటం మళ్ళీ ఇదివరకట్లాగా మొదలు పెట్టడం చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. అది ఎంప్లాయీస్ రిలేటెడ్గా కూడా కొత్త ఉత్సాహంగా ఉంది. దానివల్ల కూడా బయట ఊళ్ళల్లో ఈ టైప్ ఆఫ్ మార్కెటింగ్ స్టాల్స్ లాగా పెట్టి బిఎస్ఎన్ఎల్ సిమ్స్ అయితే విక్రయించడం జరుగుతున్నట్టుగా కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు అప్డేట్ చేయటం కూడా జరుగుతుంది. బిఎస్ఎన్ఎల్లో మనం గమనించాల్సిందంటే ఎవరైతే ప్రజెంట్ బిఎస్ఎన్ఎల్ సిమ్స్ వాడుతున్నారో, ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్కి వచ్చి ఇంకా ఏదైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ ఇమేజ్ని గమనించండి. Next level convenience at your finger tips, welcome to the enhanced BSNL self care app. మన చేతుల్లోనే నెక్స్ట్ లెవెల్ ఏది కావాలన్నా దొరుకుతుంది అనే విధంగా ఈ ఇమేజ్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. BSNL self care app ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకోమంటున్నారు. ఎందుకంటే ఈ సెల్ఫ్ కేర్ యాప్లో అన్ని రకాలైన ఫెసిలిటీస్ ఉంటాయి, బిల్ పేమెంట్స్తో సహా అన్నీ ఉంటాయి అనేది మొత్తం ఓవరాల్గా వీళ్ళు చెప్తున్నది. ఈ ఇమేజ్ కనుక మనం గమనిస్తే 2% discount on recharge through BSNL self care app. ఇక్కడ గమనించండి, on recharge of voucher more than MRP వచ్చేసరికి 249 రూపీస్ అండ్ అబోవ్. ఏదైతే 249 రూపాయలు ఆ పైన చేసుకున్న రీఛార్జీలపై 2% డిస్కౌంట్ వస్తుంది. అది కూడా ఎందులో చేయాలి మనం? BSNL self care app ఇక్కడ చూపిస్తున్నాడు కదా, ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందన్నమాట మొబైల్లో. Same BSNL self care app అనేది గూగుల్ ప్లే స్టోర్ మన మొబైల్లో ఉంటుంది కదా, అందులో నుంచి మనం బిఎస్ఎన్ఎల్ సెల్ఫ్ కేర్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మన బిఎస్ఎన్ఎల్ మొబైల్ నెంబర్ మీద లాగిన్ అయిన తర్వాత మనం ఇండివిజువల్గా మనమే చేసుకోవచ్చు. ఎక్కడైతే మనం బయటకు వెళ్ళి చేసుకుంటున్నామో ఆల్రెడీ అందరూ యూపీఐలు వాడుతున్నారు. ప్రజెంట్ మొత్తం మార్కెటింగ్ చేసే ఏరియాల్లో చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి, చదువుకోని వాళ్ళ దగ్గర నుంచి, అలాగే బయట బిజినెస్ చిన్న చిన్న బళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి ఈ క్యామ్ స్కానర్స్, స్కానింగ్స్ మొత్తం వచ్చేసినాయి. ఆల్రెడీ యూపీఐ పేమెంట్స్ అనేది ఈజీ అయిపోయింది. సో ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా రీఛార్జ్ చేసుకుంటున్నారు. ఇందులో వచ్చేసరికి ఏంటంటే ఎడిషనల్గా మనకి మిగతా యాప్స్లో వాడిన ఏదో చిన్న చిన్నవి ఎందుకు పనికిరానివైతే ఇప్పుడు ఫస్ట్లో వచ్చిన కొత్తగా యాప్ ఇంట్రడ్యూషన్ అయిన తర్వాత తర్వాత అన్నీ తగ్గిపోతాయి. కానీ ఇందులో వచ్చేసరికి మనం బిఎస్ఎన్ఎల్కి సంబంధించి ఏ రీఛార్జ్ చేసుకున్నా 249 రూపాయలు ఆ పైన చేసుకున్న రీఛార్జీలపై డైరెక్ట్గా 2% డిస్కౌంట్ ఆన్ రీఛార్జ్, దాని మీద మనకి ఫ్లాట్గా 2% డిస్కౌంట్ ఇచ్చేస్తారు. 500 చేసుకుంటే డైరెక్ట్గా 10 రూపీస్ డిస్కౌంట్ అనేది దాని మీద వచ్చేస్తుంది అనమాట మనకి. సో మనం ఈ యాప్ని బిఎస్ఎన్ఎల్ ఉన్నవాళ్ళు మొబైల్లో బిఎస్ఎన్ఎల్ సెల్ఫ్ కేర్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సెల్ఫ్ కేర్ యాప్లో బిఎస్ఎన్ఎల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి రిజిస్టర్ అయ్యి లాగిన్ అయిన తర్వాత మనకి ఎప్పుడైతే ఈ ఫ్రీ బైస్ ఇవన్నీ అయిపోయి మన టైం పీరియడ్ అయిపోతుంది అనుకున్నప్పుడు రీఛార్జ్ చేసుకోవాలన్నప్పుడు మనంతటా మనమే డైరెక్ట్గా మనకున్న ఆఫర్ల ప్రకారం ఒక్కొక్కసారి ఆఫర్లు కూడా అనౌన్స్ చేస్తుంటారు. ఆఫర్ల ప్రకారం కూడా మనం ఫెస్టివల్స్ అప్పుడు కానీ అవి చూసుకొని మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే ఈ 249 అండ్ అబోవ్ ఉంటుందో అక్కడ డైరెక్ట్గా క్లిక్ చేసినప్పుడు మనకు కావాల్సిన రీఛార్జ్ ఆప్షన్ని మనం క్లిక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా 2% అనేది అప్లై అవుతుంది 250 రూపాయలు ఆ పైన వాటికి. అది పోను రిమైనింగ్ది మనం యూపీఐ ద్వారా రీఛార్జ్ చేసుకొని ఇమ్మీడియట్గా బెనిఫిట్స్ని అయితే ఆస్వాదించవచ్చు. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీ మొబైల్లో ఉన్న గూగుల్ ప్లే స్టోర్ బటన్ ఈ విధంగా ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ బటన్ పై క్లిక్ చేసి సెర్చ్లో BSNL self care అని టైప్ చేస్తే ఈ విధంగా చూపిస్తుంది మనకి. లోగో ఎల్లో కలర్లో ఉండి ఇలా బిఎస్ఎన్ఎల్ సింబల్తో లోగో చూపిస్తుంది. ఇక్కడ ఇన్స్టాల్ మీద క్లిక్ చేయంగానే మనకి ఇన్స్టాల్ అవటం జరుగుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత మనం లాగిన్ అయ్యి ఇక్కడ జస్ట్ ఇమేజెస్ అయితే చూసుకోవచ్చు. ఇలా వన్ యాప్ ఆల్ సర్వీసెస్ అని ఇందులో మనకు క్లియర్గా తెలుస్తుంది ప్రతిదీ, మన నేమ్ కానీ, అదేవిధంగా మన బ్యాలెన్స్ ఎంత ఉంది, అదేవిధంగా అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్ఎస్ ఏ విధంగా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా రీఛార్జ్ ప్లాన్స్ మనం అక్కడే చూసుకోవచ్చు అనమాట. రీఛార్జ్ ప్లాన్స్ దానికి సంబంధించిన ఎంత డేటా అయితే వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్, అలాగే వ్యాలిడిటీ డేస్ ఎన్ని రోజులు, 28 డేసా, 75 డేసా, 499 డేసా, అలా ప్రతి ఒక్కటి ఇక్కడ క్లియర్గా అయితే మనకు తెలియటం జరుగుతుంది. ఇందులోనే మనం చూసుకోవచ్చు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా. సో దాని ద్వారా మనం రీఛార్జ్ కూడా కావాల్సిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఈజీగా అయితే పేమెంట్ చేసేసుకొని మనం బిఎస్ఎన్ఎల్ని వాడుకోవచ్చు. ఇందులో నుంచే మనకి ప్రతిదీ ఉంటుందన్నమాట. సేమ్ ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ ఏదైతే బిఎస్ఎన్ఎల్ ఉంటుందో దాని మీద లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఫ్రీ బైస్ ఎన్ని రోజులు ఉంది, అదేవిధంగా ఎక్స్పైరీ డేట్ చూపిస్తుంది, వ్యూ ప్యాక్ పర్ డే 2 GBనా ఎంత, ప్లాన్ ఎంత, అలాగే బ్యాలెన్స్ ఎంత, టాప్అప్ ఎంత, అది ప్రతి ఒక్కటి చూపిస్తుంది. అదేగా గేమ్స్ కానీ, రీఛార్జెస్ కానీ, పే బిల్స్, యూటిలిటీ బిల్స్ చాలా యాప్స్లో ఫోన్పే, ఇలా గూగుల్ పే, రకరకాల అమెజాన్ పే అనేది మనం వాడుతుంటాం, క్రెడిట్ యాప్స్ కానీ వాటిల్లో ఉన్నట్టుగానే సేమ్ ఉంటుంది. పే బిల్స్ అంటే మనం ఎలక్ట్రిసిటీ కానీ గ్యాస్ కానీ అన్నీ బుక్ చేసుకోవచ్చు వీటిల్లో. అలాగే రీఛార్జ్, రివార్డ్స్, సపోర్ట్స్ ఏదైనా కావాలంటే మనం చార్జ్ చేయొచ్చు. మనకి ఏదైనా ఇబ్బంది ఎదురైనా కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. బై ప్యాక్స్ అంటే బై ప్యాక్స్ మీద క్లిక్ చేయొచ్చు. వ్యూ ప్యాక్ మనది ఏది ఉందో ప్రజెంట్ దానికి డీటెయిల్స్గా ఏ విధంగా అయితే మన రీఛార్జ్ ప్లాన్స్ ఉంది, ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంది, పర్ డే డేటా ఎంత ఉంది అని పూర్తి వివరంగా ఇందులో తెలుస్తుంది. బై చేసుకోవాలనుకుంటే మనం ఈ ప్యాక్ బై చేసుకుంటే బిఫోర్ ఈ డేట్ నుంచి అయితే ఎఫెక్ట్ అవుతుంది రీఛార్జ్. సేమ్ నెక్స్ట్ వచ్చేసరికి బై ప్యాక్ కొట్టిన తర్వాత పైన మన మొబైల్ నెంబరును అదేవిధంగా ఇక్కడ ఎంటర్ అమౌంట్స్ రిలేటెడ్గా ఇక్కడ చూపిస్తుంది. అన్లిమిటెడ్ కాల్స్ 2399 రూపీస్తో unlimited calls 2 GB per day 395 days అని. అలాగే 999కి 1999కి unlimited calls same 600 GB 365 days, 997కి unlimited 2 GB per day 600 160 అలా చూపిస్తుంది. కొన్ని రికమెండెడ్ ప్యాక్స్ కింద ఈ విధంగా చూపిస్తూ ఉంటుంది. వీటిల్లో మనకి నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ లేదు ఇంకా ఏదైనా కావాలనుకుంటే రికమెండెడ్ కాకుండా ఇక్కడ బ్రౌజ్ ప్యాక్ మీద క్లిక్ చేయాలి. బ్రౌజ్ ప్యాక్ మీద క్లిక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా రీఛార్జీలకు సంబంధించిన ప్యాక్ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. సో ఆ ఓపెన్ అయినవి అన్ని రకాలవి కలిపి నేను ఒక వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం ఏ ఏ రీఛార్జీలు ఉన్నాయి, అలాగే ఏ రీఛార్జ్ అయితే మనకి బెస్ట్ అనేది ఇందులో కనబడుతూ ఉంటుంది. రికమెండెడ్ వాయిసా, డేటానా, లేకపోతే ఇంటర్నేషనలా, లేకపోతే ఓన్లీ డేటానా, ఓన్లీ వాయిసా, ఇలా రకరకాల ప్యాక్స్ అయితే మనకు ఉంటాయి. ఇందులో రికమెండెడ్ ఉంటాయి, అలాగే డేటా ప్యాక్స్ ఉంటాయి, డేటా ప్లస్ వాయిస్ ఉంటాయి. అన్ని రకాలవైతే మనకి ఇందులో చూపించడం జరుగుతుంది. ఈ వీడియో అయితే నేను రికార్డ్ చేసి మీకు వీడియో ఏ విధంగా ఉంటుంది, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక ఇక్కడ బై ప్యాక్ కొట్టాక మన మొబైల్ నెంబర్ కింద ఎంటర్ అమౌంట్లో బ్రౌజ్ ప్యాక్లోకి వెళ్ళాలి. వెళ్ళిన వెంటనే మనకి ఏవేవే అయితే ప్యాక్స్ అనేవి ఉన్నాయి, రీఛార్జ్ ప్లాన్స్ అనేది ఇప్పుడు క్లియర్గా మనకి ఈ వీడియో రూపంలో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఒకసారి ఆ వీడియోని కూడా చూద్దాం. ఈ వివరాలు కనుక మీకు ఎక్కడైనా ఉపయోగపడినట్లయితే జస్ట్ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్దాం. సో ఎప్పుడైతే అక్కడ మనం బ్రౌజ్ ప్యాక్ అనేది క్లిక్ చేస్తామో ఆ బ్రౌజ్ ప్యాక్లో ఈ విధంగా ఫ్రీ డేటా అనేది ఆప్షన్ వస్తుంది. 251 రూపీస్కి 70 GB, 3 GB 28 days, 299 plan ఉంది. 30 డేస్కి 3 GB per day, 3G అంటే ఫ్రీ డేటా అంటే అడిషనల్గా ఇచ్చే డేటా కాకుండా అడిషనల్గా 3 GB, 3 GB, 2 GB అనేది అడిషనల్ ఫ్రీ డేటా అనేది మెన్షన్ చేస్తారు ఈ వాల్యూ ప్యాక్తో పాటు. 398 ప్లాన్కి 30 డేస్, 499కి 75 డేస్ అడిషనల్గా 3 GB, 2 GB per day కాకుండా అన్లిమిటెడ్ వాయిస్తో పాటు. 599కి 84 డేస్, అలాగే 666 వచ్చేసరికి ఇక్కడ 105 days 2 GB per day 3 GB data అడిషనల్గా ఫ్రీగా ఇచ్చినట్టు అన్లిమిటెడ్ డేటా. అదే ఇక్కడ ఫ్రీ డేటా ఆప్షన్ అనమాట. ఇలా చూసుకుంటే మనకి ఏ ప్లాన్ కావాలనుకుంటే ఆ ప్లాన్ని మనం ఇందులో మనకి నచ్చిన ప్లాన్స్ని అయితే సెలెక్ట్ చేసుకుని మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ 75 డేస్ చూసుకుంటే 2 GB per day, 3 GB data అయితే ఇవ్వడం జరిగింది. 499 ప్లాన్లో unlimited local and STD calls అయితే ఫ్రీగా ఉండటం జరిగింది. ఇక్కడ 251లో 70 GB, 3 GB, 28 days. Next recommended plans గమనించండి. ఇక్కడ రికమెండెడ్ ప్లాన్స్ అనేది కంపల్సరీగా ప్రతి మొబైల్ నెంబర్కి వచ్చి కొన్ని కొన్ని ప్లాన్స్ ఉంటాయి. అందులో 118కి 20 డేస్, 153కి 26 డేస్, 199కి 30 డేస్, 347కి 2 GB per day 54 days ఇచ్చారు. అలాగే ఇక్కడ 600కి 3 GB వస్తుంది, 84 డేస్ వ్యాలిడిటీ. ఎక్కువగా 84 డేస్ రీఛార్జ్ అనేది ప్రతి ఒక్కళ్ళు తీసుకునేది. దీంతో పాటు ఫ్రీ డేటా కూడా 3 GB అడిషనల్గా ఉంది. 3 GB per day, 84 days unlimited voice. 997కి 160 days, 2 GB per day. ఇక్కడ డైరెక్ట్గా 160 డేస్. పాపులర్లోకి వచ్చేసరికి 199 ప్లాన్ 30 డేస్ వ్యాలిడిటీ. 347 గమనించండి, 54 days, 2 GB per day 347కి. 411కి 2 GB per day, 90 days validity. అలాగే 499కి 75 డేస్, 599కి 84 days, 3 GB per day. 600 రూపాయలు 600 పెట్టి రీఛార్జ్ చేసుకుంటే 84 day, 3 GB per day. 666 గమనిస్తే 105 డేస్ వచ్చింది ఇక్కడ 2 GB per day. ఇది కూడా తక్కువ ప్రైస్కి మంచి వాల్యుయేషన్లో 105 డేస్ అయితే ఉంది. ఇది 180 డేస్కి 788 rupees, 2 GB per day. Calls అయితే అప్లికబుల్ అవ్వదు, ఇది గమనించాలి. సో ఇక్కడ అన్లిమిటెడ్ కాల్ 666 105 వస్తే ఇక్కడ అప్లికబుల్ అవ్వదు. సేమ్ ఇక్కడ చూసుకొని మనకి ఏ ప్లాన్ అయితే కావాలో ఇక్కడ ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకుని అక్కడ రీఛార్జ్ చేసుకోవచ్చు. సేమ్ అదేవిధంగా మనకు వస్తుంది. వాయిస్ అండ్ డేటా నెక్స్ట్ వచ్చేసరికి, అంటే ఇక్కడ వాయిస్ మరియు డేటా మాత్రమే ఉంటాయి. ఇందులో 18, 87, 97, 108. 1 మంత్కి వచ్చేసరికి 147తో చేసుకుంటే 30 డేస్ వస్తుంది. సేమ్ యాజ్ 187కి అయితే 1.5 GB per day, unlimited calls 28 days కూడా వస్తుంది. ఇక్కడ మంత్లో చూసుకుంటే 90 డేస్ కావాలంటే చూడండి, ఇది జియోలో అయితే కనుక 600 వరకు నియర్లీ ఉంది. 90 డేస్కి 6 GB data మాత్రం ఇచ్చి 300 మినిట్స్ 201, అందులో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ అనేది ఉంటాయి. ఇక్కడికి వచ్చేసరికి 347కి 54 GB, 2 GB per day, unlimited calls. 397కి same 150 days free buys అనమాట ప్లాన్ వ్యాలిడిటీ వచ్చేసరికి. ఇక్కడ మనకు కావాల్సిన ప్లాన్ని మనం ఇక్కడ ఎంచుకోవడానికి అవకాశం ఉంది. ఏ ప్లాన్ అయినా మనం చూసుకొని ఎంచుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ సెలెక్ట్ చేయంగానే మనకి డిస్కౌంట్ అనేది అప్లికబుల్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయంగానే 2% డిస్కౌంట్ ఏ ప్లాన్ మీద అయితే మనం సెలెక్ట్ చేస్తామో ఆ ప్లాన్ అప్లికబుల్ అయిపోతుంది. సో ఇయర్లీ ప్లాన్స్ ఉంటాయి, హాఫ్ ఇయర్లీ ప్లాన్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. ఇక్కడ వాయిస్ ఓన్లీ కావాలి నాకు, సెకండ్ సిమ్ ఉందనుకోండి, రెండోది కూడా BSNL అయితే ఇక్కడ వాయిస్ కాల్స్ ఓన్లీ పెట్టుకోవచ్చు. చాలా తక్కువకే వచ్చేస్తాయి, 107, 108, 147, 228 1 మంత్. అలాగే ఎంత కావాలంటే అంతకి 249కి, 599 చూసుకుంటే సేమ్ 84 డేస్. ఇక్కడ ఇంటర్నెట్తో సహా వస్తుంది. ఇక్కడ డేటా వద్దనుకుంటే ఇక్కడ 999కి 215 days direct unlimited calls.
215 days 999, 215 days validity, only voice calls చూడండి 999కి. ఇక్కడ డేటాతో కూడా పని లేదు, మీకు ఇంట్లో ఉన్న ఫస్ట్ సిమ్కి డేటా వాడుకుంటున్న డైరెక్ట్గా వాయిస్ కాల్స్ వరకు రీఛార్జ్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇందులో ఉందన్నమాట. సో ఈ విధంగా మనకు ఏది కావాలనుకుంటే ఆ ప్యాక్ని సెలెక్ట్ చేసుకొని వాయిస్, డేటానా, బోతారా, రికమెండెడ్ ప్యాక్స్ ప్రతి ఒక్కటి మనకి యాప్లో క్షుణ్ణంగా క్లియర్గా ప్రతి ఒక్కటి తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి డేటా ప్యాక్స్ కూడా సేమ్, వాయిస్ ప్యాక్స్ ఎలాగో డేటా ప్యాక్స్ అలా 16, 18, 58, 59, 87, 97 ఈ విధంగా ప్రతి ఒక్కటి ఇందులో ఉంటాయి. దీనికి సంబంధించి మనకి ఏదైతే ఉందో డేటా ప్యాక్స్లో మనకి ప్రీవియస్గా రీఛార్జ్ ప్లాన్ ఏది ఉందో దానికి రిలేటెడ్గా సరిపోతుంది. లేకపోతే ఇలా డేస్ ఇస్తాడు, 7 days, 18 days, 14 days, 15 days, 18 days. ఈ పీరియడ్లో మాత్రమే ఆ ప్లాన్కి తగ్గట్టుగా మనం వాడుకోవాల్సి వస్తుంది ఆ డేటాని, లేకపోతే ఎక్స్పైర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఆ డేస్లోపు వాడుకోకపోతే ఏదైనా జీబీ ఉన్నా ఎక్స్పైర్ అయిపోతుంది, అన్లిమిటెడ్ కాల్స్ ఉన్నా మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఓన్లీ డేటా ప్యాక్స్ అయితే ఈ విధంగా వీటిల్లో కావాల్సిన దాంట్లోకి వెళ్ళి మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి validity vouchers, only voucher validities చేసుకోవచ్చు. మన సిమ్కి సంబంధించి ఇలా వ్యాలిడిటీ ఆ రూపీస్ని బట్టి 28 days, 20 days, 84 days, 40 days మనకు కావాల్సింది. ఇయర్లీ కావాలన్నా ఇయర్లీ ప్యాక్స్ ఉంటాయి. సేమ్ 70 days, 90 days, 411కి మనకి వ్యాలిడిటీ ఆఫ్ వోచర్ రిలేటెడ్గా మాత్రం మన సిమ్ యాక్టివేషన్ రిలేటెడ్గా ప్రతి ఒక్క రీఛార్జ్ ఇందులో చేసుకోవచ్చు. దీనికి సంబంధించింది ఈ బ్లూ టిక్ మీద మనకి కొడితే ఈ ప్యాక్కి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ వస్తుంది. ఈ బ్లూ టిక్ మీద ఐ అనే సింబల్ మీద ఇన్ఫర్మేషన్ అనేది సింబల్ అనమాట అది. ఆ సింబల్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవి టాప్అప్స్. టాప్అప్స్ అంటే సహజంగా ఓల్డ్ టైంలో చిన్న చిన్న ఫోన్స్ వాడే వాళ్ళకి ఇది బాగా అవసరం. Only 10 rupees recharge, full talk times, అలాగే 30 రూపీస్. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి రీఛార్జెస్. రీఛార్జెస్ కూడా సేమ్ వ్యాలిడిటీ. అలాగే ఇంటర్నేషనల్ రోమింగ్, ఏదైతే ఇంటర్నేషనల్ రోమింగ్ రిలేటెడ్ ఉంటుందో వాళ్ళు ఫారెన్స్కి అటు ఇటు చేసుకునే వాళ్ళు, అటు వెళ్ళి ఇటు చేసుకునే వాళ్ళు, ఇలా ఉన్న వాళ్ళకి ఈ సిమ్ అటు వెళ్ళే టైంలో ఈ రీఛార్జెస్ని అయితే వాళ్ళు ప్రిఫర్ చేసుకోవచ్చు. 898, 1359. కానీ ఇక్కడ చూడండి ప్రైస్ ఎక్కువ ఉంది, డేస్ మాత్రం 3 days, 7 days, 6 days మాత్రమే ఇక్కడ చూపిస్తోంది. సో ఈ విధంగా అయితే రీఛార్జీలు చేసుకొని మనకి నచ్చిన ప్యాక్ని అయితే ఖచ్చితంగా ఇందులో నుంచి రీఛార్జ్ చేసుకొని మనకి 2199 కూడా ఫారెన్ నుంచి వెళ్ళిన రోమింగ్ కాల్లో మనకి పడేది 7 డేస్. 2311కి 2 GB data ఇచ్చి మరి 28 డేస్. ఇక్కడ కాల్స్ మాత్రం అప్లికబుల్ కావు. సో ఈ విధంగా మనం BSNL యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. చక్కగా ఏది కావాలంటే అది మనం సెలెక్ట్ చేసుకునే ప్యాక్ని మనమే రీఛార్జ్ చేసుకోవచ్చు. సో మనం చేసుకునే మళ్ళీ ఆ రీఛార్జ్ మీద 250 రూపీస్ కన్నా ఎక్కువగా ఉన్న ప్రతి రీఛార్జ్ మీద 2% అయితే డైరెక్ట్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ బ్లూ కలర్ టిక్ మీద I information మీద క్లిక్ చేస్తే ఆ ప్యాక్ యొక్క డీటెయిల్స్ పూర్తి వివరాలు మనకి వస్తాయి. ఏమేమి ఫ్రీ బైస్ ఉన్నాయి, BSNL tunes కానీ అలాగే గేమింగ్స్ కానీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ యాప్లో క్లియర్గా చాలా ఈజీగా ఉంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే BSNL వాళ్ళు ఉంటారో చక్కగా ఈ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లో ఈ వీడియో చూసి ఎవరికైతే తెలియదో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకొని ఈ బెనిఫిట్స్ని అయితే పొందుకోవచ్చు. ఎందుకంటే 2% అడిషనల్గా మీరు ఎక్కడ రీఛార్జ్ చేసినా కట్టుకుంటున్నట్టే. సో ఇందులోంచి అయితే మీకు 2% అడిషనల్ డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ బెనిఫిట్స్ కూడా మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.